నిడదవోలు నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో జనసేన, తెలుగుదేశం మరియు భారతీయ జనతా పార్టీల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార జన చైతన్య రథయాత్ర కార్యక్రమాన్ని నిడదవోలు నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీలు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్, తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే మరియు ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు, నిడదవోలు నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం పార్టీల సమన్వయకర్త భోగవల్లి ప్రసాద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మే పదమూడవ తారీఖున జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నిడదవోలు శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కందుల దుర్గేష్ అనేటువంటి నేను మీ అందరి ముందు కూడా వినమ్రంగా నిలబడి చేతులు జోడించి రేపు జరిగే ఎన్నికల్లో అసెంబ్లీకి గాజు గ్లాసు గుర్తు మీద, అదేవిధంగా పార్లమెంటుకి శ్రీమతి పురంధేశ్వరి గారికి కమలం గుర్తు మీద ఓటు వేసి నెగ్గించాల్సిందిగా కోరుతూ ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి పెద్దలు నిడదవోలు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ భోగవల్లి ప్రసాద్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బండి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా యోహాన్ గారు, ఇంకా.